అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఆ శ్రమలను తట్టుకోలేక అరణ్యంలో దాక్కున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల మీదకి ఘటసర్పంగా చెప్పబడుతున్నటువంటి 10 రాజ్యాలు, 7 రాజులు అరణ్యంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి చేరుకోలేక వాళ్ళు ఎలాగైనా చంపాలని చెప్పి ఒక ప్రణాళిక రచిస్తారు. ఆ ప్రణాళిక ఏంటంటే, ఒక పెద్ద నది, ఆ నది నీరు మనం ఒకేసారి విడిచిపెడితే నీరంతా కూడా అరణ్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని ముంచివేస్తుంది, తద్వారా వాళ్ళందరూ చనిపోతారని చెప్పి ఒక ప్రణాళిక రచిస్తారు. ఆ ప్రణాళిక ఏమిటంటే, యెహెజ్కేలు గ్రంథము 29వ అధ్యాయం 3వ వచనం, ఐగుప్తు రాజైన ఫరో నైలు నదిలో పండుకుని ఉన్న పెద్ద ముసలి నేను నీకు ఇవ్వలేదుని, నైలు నది నాది, నేనే దాన్ని కలుగు చేసి తిని అని నీవు చెప్పుకునుచున్నావే. అలాగే 9వ వచనం మధ్య నుండి, నైలు నది నాది, నేనే దాన్ని కలుగు చేసి తినని అతడు అనుకునుచున్నాడు గనుక. దీన్ని మనకి అర్థం అవ్వాలంటే ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశ్లోని ధవళేశ్వరం దగ్గర కాటన్ బ్యారేజీ అని ఒక బ్యారేజ్ కట్టబడి ఉంది. అయితే ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ గేట్లు తెరవగానే ఆ నీరంతా కూడా సముద్రంలోకి వడివడిగా ప్రవహిస్తుంది. అయితే ఈ ప్రవహించేటప్పుడు ఆ నదికి చుట్టుపక్కల ఉన్నటువంటి కోనసీమ ప్రాంతాలన్నీ కూడా ఆ నది ఉధృతికి మునిగిపోతుంటాయి. ఆ విషయాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళందరికీ కూడా ముందుగానే హెచ్చరిక చేస్తారు. గేట్లు తెరవబడుతున్నాయి, వరదలు రాబోతున్నాయి, కనుక మీరు సురక్షిత ప్రాంతాలకి వెళ్ళిపోండి అని చెప్పి. అదే కానీ ఎటువంటి సమాచారం లేకుండా గేట్లన్నీ కూడా ఎత్తేస్తే ఏమేమవుతారు? వాళ్ళందరూ కూడా ఆ నది ఉధృతికి మొత్తం అందరూ కూడా కొట్టుకుపోయి చనిపోతారు. అందుకనే ప్రభుత్వాలు ఏం చేస్తారంటే ముందుగానే తెలియపరుస్తారు. ఇదే విధంగాన ఏడేళ్ల శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి ఇశ్రాయేలు ప్రజలు పారిపోతారు. అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటారు అంటే వాళ్ళు 3.5 సంవత్సరాలు ఉంటారు. అయితే దేవుడే వాళ్ళకి కాపరిగా ఉండి ఆ 3.5 సంవత్సరాలు కూడా వాళ్ళు నిశ్చింతగా పోషింపబడతారు. అయితే వీళ్ళని ఏ విధంగా చంపాలని చెప్పి ఈ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 10 మంది రాజులు, 7 రాజ్యాలు వాళ్ళు ఒక ప్రణాళిక వేస్తారు. మనం వాళ్ళ దగ్గరికి చేరుకోలేకపోతున్నాం, వాళ్ళని చంపలేకపోతున్నాం, కనుక వాళ్ళు ఎలా చంపాలని చెప్పి ప్రణాళికలు వేసి చివరికి ఏం చేస్తారంటే, నైలు నది గేట్లు ఒకేసారి మనం విడిచిపెడితే నది నుంచి రాబడినటువంటి నీరంతా కూడా ఒకేసారి ఉధృతంగా ప్రవహించి లెబానోను అరణ్యంలో దాక్కున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల మీదకి నీరు వరదలాగా ఒకేసారి ఉధృతంగా వచ్చి వాళ్ళు దాక్కున్న ఆ ప్రదేశాన్ని అంతటి కూడా ముంచివేసి వాళ్ళందరూ కూడా చనిపోతారని చెప్పి ఒక ప్రణాళిక రచిస్తారు. ఆ విధంగానే నీరంతా కూడా ఆ నైలు నది ప్రాజెక్టు నుండి ఒకేసారి ఉధృతంగా ప్రవహించి వాళ్ళకి సమీపంగా చేరుకునేసరికి దేవుడే వాళ్ళకి కాపరిగా ఉండి ఇంకా అరణ్యానికి చేరే మార్గం మధ్యలోనే భూమి రెండు పాయలుగా చేసి, ఆ రెండు పాయలుగా చేయడం మూలంగా నైలు నది నుంచి రాబడుతున్నటువంటి ఈ ప్రాజెక్టులో నీరంతా కూడా ఆ భూమిలోకి ఇంకిపోతుంది. తద్వారా అరణ్యంలో దాక్కున్నటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజల మీదకి ఒక్క చుక్క నీరు కూడా రాదు. దీన్నే మనకి ప్రకటన గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 15, 16 వచనాలు. కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవాలని ఆ సర్పము తన నోట నుండి నీళ్లు నదీ ప్రవాహంగా ఆమె వెనుక వెళ్ళగెక్కిన కానీ భూమి ఆ స్త్రీకి సహకార్య తన నోరు తెరిచి ఆ ఘట సర్పం తన నోట నుండి కక్కిన ప్రవాహం మింగివేశాను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి అరణ్యంలో దాక్కున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల మీదకి ఆ నీరు రాకుండా భూమి రెండు పాయలుగా విడి ఆ వచ్చిన నీరునంతని కూడా ఆ భూమిలోకే ఇంకిపోయేలాగా చేస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.